నిన్నటి దినం ప్రొద్దుటూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరు నడిబొడ్డులో ప్రొద్దుటూరు పట్టణానికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన భాగం, సెంటర్ పాయింట్, జనసంచారంతో కిక్కిరిసి ఉండే ప్రాంతం శివాలయం సెంటర్. ఆ శివాలయం సెంటర్లో రోడ్డు షో చేసి సభ నిర్వహించినారు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా. వాళ్ళు అబద్ధాలు చెప్పడానికి ఆ సభ ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో సభలు నిర్వహించి ఉంటుంది, ఎన్నో రోడ్ షోలు చేసి ఉంటుంది. టోటల్గా ప్రొద్దుటూరు నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన రాజకీయ సభలలో ఇంత ఘోరమైన, ఇంత జనము లేని పలుసని సభ ఇదే నెంబర్ వన్గా మిగిలిపోతుంది చరిత్రలో. ఇది సత్యం ప్రజలారా, ఇది సత్యం ప్రజలారా. కనీసం అంటే పోలీస్ శాఖ చెప్పేది కానీ, పోలీస్ శాఖలో ఉండే ఇంటెలిజెన్స్ విభాగం కానీ, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు చెప్పినది కానీ, మేము సొంతం మనుషులను పెట్టి విచారించినది కానీ, వీడియోలలో చూసిన ప్రకారం కానీ, పత్రికలు రాసిన ప్రకారం కానీ, విషపత్రికలు తప్ప నాలుగు నుంచి ఐదు వేలు, నాలుగు నుంచి ఐదు వేలు, కరెక్ట్గా నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్య మాత్రమే ఆయన సభలో పాల్గొనేది. అది కూడా అది కూడా వందకు వంద శాతం నిజం చెప్తానా, రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి పిలిపించుకున్నారు. ప్రతి చోటకి గోపల్లెకు బస్సులు పంపినారు, కుమ్మరపల్లెకు పంపినారు, వెల్లాలకు పంపినారు, టంగుటూరు పంపినారు, కొర్రపాడు పంపినారు, అన్ని చోట్లకు. టోటల్గా వాళ్ళు పెట్టిన బస్సులు రెండు మండలాలు కలిపి యాభై. ప్రతి బస్సుకు ఎక్కినేది ఇరవై మంది, ముప్పై మంది, కొన్ని ఊర్లలో నలభై మంది. కొర్రపాడు నుంచి నాలుగు బస్సులు వచ్చినాయి రామచంద్రారెడ్డి, ఆడకు నూట యాభై మంది వచ్చి ఉంటారు. హైయెస్ట్ జనసం జన సమీకరణ కొర్రపాడు నుంచే నూట యాభై మంది. ఇంకా మిగతా అన్ని చోట్ల పది మంది, పదహైదు మంది, ఇరవై మంది. తాళబాపురం నుంచి అయితే మోటార్ సైకిళ్ళలో వచ్చినారు పదహైదు మంది, ఒక ఆటోకి వచ్చినారు ఎనిమిది మంది. అన్ని చోట్ల రెండు వందలు, మూడు వందలు. సంజీవనగర్ అన్ని చోట్ల రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి వరదరాజురెడ్డి వరదరాజురెడ్డి కొడుకు మూడు రోజులుగా శ్రమించి వర్గాన్నంతటిని ఉపయోగించి వారి పార్టీ అధ్యక్షుడే స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారే ప్రొద్దుటూరుకు వస్తే అది అది నట్టి నడిబొట్టు శివాలయం సెంటర్లో మీటింగ్ పెడితే నాలుగు నుంచి ఐదు వేల మంది పాల్గొన్నారంటే ఇంకా చంద్రబాబు నాయుడు రాజకీయ ఇమేజ్ ఏ మేరకు ఉందో, ఏ మేరకు పోయిందో అర్థం చేసుకోవచ్చు. రంగు వెలిసిన వస్త్రం లాంటిదే రాజకీయ జీవితం చంద్రబాబు నాయుడిది. రంగు వెలిసిపోయిన వస్త్రం ఎట్టుందో నేటి చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం కూడా అంతే అయిపోయింది. ఆయన మాట్లాడుతూ ఉంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయినారు. వీడియోలు ఉన్నాయి, జనం మామూలు జనం పెట్టిన వీడియోలు ఉన్నాయి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయినారు. కేవలంగా ఉర్దూ ఉండే కార్యకర్తలు ఒక వెయ్యి మందో రెండు వేల మందో మిగిలినారు తప్ప. అందుకే ఈ నియోజకవర్గంలో ఇంత ఘోరమైనటువంటి అట్టర్ ఫ్లాప్ అయినటువంటి సభ ఏదైనా ఉంది అంటే ఇదే. ఇది తెలుగుదేశం పార్టీ పరిస్థితి. ఇక రెండవది, ఆ సభలో వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరం. ఈ మొదటిది ప్రజలకు అవసరమో లేదో నాకు తెలియదు, కానీ వారు మాట్లాడిన మాటలు ప్రజలకు అవసరమేనేటి. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీని, ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చినది ఈ నియోజకవర్గమైనటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేదానికి ఓట్లేయమని అడగడానికి. ఓట్లేయమని అడిగే విధానంలో ఏ రాజకీయ పార్టీ అయినా మొట్టమొదట అవలంబించే విధానం ఏంటంటే, గతంలో నేను పద్నాలుగేళ్ళు సీఎంగా పనిచేసినాను, వీళ్ళకంటే ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నేను ముఖ్యమంత్రిగా పనిచేసినాను. నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో వరదరాజిరెడ్డి గారు నా నాయకత్వంలో ఎవరు ఇన్ఛార్జిగా పనిచేసినారు పద్నాలుగు పంతొమ్మిది. అప్పుడు నేను ముఖ్యమంత్రిగా పనిచేసి ఇదిగో మీ నియోజకవర్గానికి ఇంత మేలు చేసిన, ఈ అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించిన, ఇన్ని ఇండ్లు కట్టించిన, ఇన్ని బళ్ళు బాగు చేసిన, ఇంతమంది పేదవాళ్లకు సంక్షేమాన్ని అందించిన, ఇన్ని రోడ్లు వేసినా, ఇన్ని బ్రిడ్జీలు కట్టినా, ఇన్ని కాలువలు ఆధునీకరణ చేసిన, విద్యకింత మేలు చేసిన, వ్యవసాయానికి ఇంత మేలు చేసిన, ఆరోగ్యానికి ఇంత మేలు చేసిన అని ఆయన చేసినటువంటి అభివృద్ధి మా ఊరి ప్రజలకు, మన ఊరి ప్రజలకు ఆయన చేసిన మేలు చెప్పి మళ్ళీ నాకు ఓటు వేయండి, నా వానికి ఓటు వేయండి, అప్పుడు చేసిన దానికంటే రెండింతల అభివృద్ధిని మేలును మీకు చేస్తాను అని ఓటడుతారు. రెండవది, నా పార్టీని అధికారంలోకి తీసుకురండి, నా మనిషిని గెలిపించండి, నేను మీకు ఇంకా ఇవి చేస్తాను అని చెప్పి చెప్తారు. నేను అడుగుతా ఉన్నా తెలుగుదేశం పార్టీ వారిని, ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా, గంటా పది నిమిషాలు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే అందులో ఒక్క మాటైనా ఈ నియోజకవర్గానికి తను చేసిన అభివృద్ధి కానీ, ఈ నియోజకవర్గానికి తన మార్కుగా ఇచ్చినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమాన్నైనా గుర్తు చేసినాడా అని అడుగుతా ఉన్నా.
ఈ బ్రిడ్జి కట్టాననో, ఈ హాస్పిటల్ కట్టాననో, ఈ బడి కట్టాననో, ఈ గుడి కట్టాననో, ఈ ప్రాంతాన్ని నేను అభివృద్ధి చేసిన ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కానీ, వ్యవసాయానికి మేలు చేసినా అని కానీ ఒక్కటి ఒక్కటి కూడా చెప్పలే. మాట్లాడిన గంట పది నిమిషాలు నన్ను విమర్శించడానికి, జగన్ను విమర్శించడానికి, తన్ను తాను పొగుడుకోవడానికి. ఇంతకు మించి ఈ ఊరి ప్రజల యొక్క ప్రయోజనాలను పరిరక్షించడానికి కానీ, ఈ ఊరి ప్రజల యొక్క అభివృద్ధి కోసం కానీ ఆయన రాజకీయ ఉపన్యాసం సాగలే. నేను ఒక లేఖ బహిరంగంగా రాసిన, నేను నెల నెల పదహైదు రోజులుగా ప్రశ్నిస్తా ఉన్నా వరదరాజులరెడ్డి గారిని, మీరు చేసిన అభివృద్ధి ఏందో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చెప్పి ఓటడగండి అని. మీకు ఇంతకంటే గొప్ప అవకాశం రాదు వరదరాజులరెడ్డి గారికి. శివాలయం సర్కిల్ను వేదికగా చేసుకొని ఆ పరమేశ్వరుని సాక్షిగా ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజలందరికీ చెవులలో మారుమోగిపోయేటట్టు నారా చంద్రబాబు నాయుడు గారితోనే నిన్న చెప్పించిండాల, ఇదిగో నేను చేసిన అభివృద్ధి ఇది. ఈ ఊరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు, నువ్వేం చేసినావు అభివృద్ధిని, ఇదిగో నేను ఇది చేసినా అని దిక్కులు పిక్కటిల్లేటట్టు ఈ ఊరు ప్రజల చెవులలో గింగురులు తిరిగేటట్టు ఆ మాటలు నువ్వు చెప్పిండాల. వేదిక చేసుకొని పుట్టపర్తి సర్కిల్ను చెప్పలేదే. ఒరి వరదరాజులరెడ్డి చెప్పినాడా? చెప్పలేదే. అంటే దాని అర్థం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తాను, ప్రజలారా వినయపూర్వకంగా, వారు చెప్పుకోవడానికి ఈ ఊరికి ఏమీ చెయ్యలేదు. ఈ ఊరి ప్రజల అభివృద్ధి కోసం వారు చేసినటువంటి ఏ ప్రయత్నం కూడా లేదు. మన ఊరి కోసం చంద్రబాబు నాయుడు ఇచ్చిన నిధులు రూపాయి లేదు. అందుకే చెయ్యలేదు కాబట్టి చెప్పలేడు, చెప్పుకోలేడు. ఇక చెప్పుకునేదానికి ఎంతసేపు ఉన్నా కానీ అబద్ధాలు మాత్రమే ఆయనకు అస్త్రాలు. ఆ అబద్ధాలే ప్రసాద్ రెడ్డి ఎర్రచందనం అమ్మినాడు, మటకా ఆడిపించినాడు, క్రికెట్ ఆడిపించినాడు, భూములు కబ్జా చేసినాడు, హత్యలు చేసినాడు, గుట్కా ప్యాకెట్లు అమ్మినాడు, రెండు వేల కోట్ల ఆస్తింది. ఇది చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలను నేను రాగినయా పైసా కూడా పరిగణలోకి తీసుకోను. కారణం, ఇది పచ్చి అబద్ధం. ఇది పదివేల సార్లు వాళ్ళు మాట్లాడిన మాట. సత్యమేందో ప్రజలైన మీకే తెలుసు. అయినా అభ్యర్థిగా ఒక మాట మాత్రం ధైర్యంగా చెప్పగలుగుతా. మీ బిడ్డ రాచమల్లు చంద్రబాబు నాయుడు వరదరాజులరెడ్డి చేసిన విమర్శల్లో ఏ ఒక్క విమర్శ అయినా నిజమైతే నేను ఎర్రచందనం కానీ, మట్కా కానీ, క్రికెట్ కానీ, గుట్కా కానీ, హత్యలు కానీ, భూములు కబ్జా కానీ, సెటిల్మెంట్లు కానీ, ఏ అసాంఘికమైన కార్యకలాపాలు, ఏ అనైతికమైన కార్యకలాపాలు చేసి ధనాన్ని నేను ఆర్జించి ఉంటే అది నిజమని మీరు నమ్మితే నాకు ఓటు వేయొద్దు, నాకు మీరు ఓటు వేయొద్దు.
చంద్రబాబు నాయుడు చేసిన విమర్శ అబద్ధమని చెప్పి మీరు విశ్వసిస్తే, అబద్ధమని చెప్పి మీరు రూఢిగా నమ్మగలిగితే మాత్రమే మీ బిడ్డకు ఓటేయండి, ఆశీర్వదించండి, అభిమానంతో మరొక మారు నన్ను గెలిపించమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను.